వెన్న వేయకుండా, శెనగపిండితో పనిలేకుండా కరకరలాడే జంతికల్ని ఎలా చేయాలో చూపించబోతున్నాను. నిజంగా అండి చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి. చూసారా, ఈ శబ్దం వింటేనే తెలిసిపోతుంది అంత క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి. ఇప్పుడు అవి ఎలా చేయాలో చూద్దాం. 3 కప్పుల బియ్యం పిండిని, ఇది నేను మామూలుగా మరపట్టించిన పిండేనండి, పొడి పిండి. బియ్యం పిండి తీసుకుని జల్లించుకుని నలకలేం లేకుండా పక్కకు పెట్టుకోవాలి. అలాగే ఏ గిన్నెతో బియ్యం పిండి తీస్తున్నారో అదే గిన్నెతో పుట్నాల పప్పు, వేయించిన శనగపప్పు అంటాం కదా, పుట్నాల పప్పు తీసుకుని మెత్తగా మిక్సీ జార్లో పట్టుకుని కొంచెం పలుకులు మురుము ఏమి లేకుండా జల్లించుకోవాలి. ఏమన్నా ఉంటే కనుక మళ్ళీ మిక్సీ జార్లో వేసుకుని పిండి పట్టుకోవచ్చు. జల్లించేసుకుని దాంట్లో రుచికి సరిపడిన ఉప్పు, కొంచెం పసుపు, కారం, మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకుని, నువ్వులు, వాము కొంచెం నలిపి వేసుకుంటే మంచి వాసన వస్తుంది. నలిపి వేసుకుని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక వేడి వేడి ఆయిల్ వేసుకుని, నేను వెన్న వేయలేదండి, కావాలంటే మీరు వెన్న వేసుకోవచ్చు. నేనైతే వేడి వేడి ఆయిల్ వేసా. ఆయిల్ వేయటం వల్ల నాకు బాగా క్రిస్పీగా అనిపిస్తాయి. వేడి వేడి ఆయిల్ వేసుకుని, ఆయిల్ పోయంగానే వేడిగా ఉంటుంది కాబట్టి మీరు ఏదైనా గరిటెతో కానీ దేనితోనన్నా ముందు బాగా కలుపుకున్నాక తర్వాత చేత్తో మొత్తం ఆయిల్ అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. అంతా ఒకసారి బాగా కలుపుకున్నాక కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఒక ముద్దలాగా కలుపుకోవాలి. ఇది నార్మల్ వాటరేనండి, హాట్ వాటర్ కాదు. నార్మల్ వాటర్ పోసుకుని ఒక ముద్దలాగా కలుపుకున్నాక పిండి మరీ గట్టిగా కలుపుకోకూడదండి, కొంచెం సాఫ్ట్గా ఉండాలి పిండి మనకి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్నాక మనం ఏదైతే janthikalu గొట్టం ఉంటుందో దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని దాంట్లో ఈ పిండి ముద్దను పెట్టుకుని ఏదైనా కవర్ కానీ బటర్ పేపర్ కానీ తీసుకుని దాని మీద నూనెలోకి సరిపడా చక్రాల్ని ఒత్తేసేసుకుని నూనె బాగా కాగాక ఇవి వేసుకుని నూనె పొంగు తగ్గేంత వరకు వేపుకోవాలి. ఇవి బాగా ఎర్రగా కలర్ రావండి, ఎందుకంటే పసుపు వేసాం, అందులో పుట్నాల పప్పు కాబట్టి మనకి ఇలాగా లైట్ ఎల్లో కలర్లోనే ఉంటాయి. చాలా బాగున్నాయి, చాలా క్రిస్పీ క్రిస్పీగా, అన్నపూసతో పని లేకుండా శనగపిండితో పని లేకుండా చాలా బాగా వచ్చినాయండి. ఇదే ఫస్ట్ టైం నేను కూడా చేయటం. చాలా బాగున్నాయి, తప్పక ట్రై చేయండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you for watching from Sweet Tooth Bakes.